నమస్కారం, నేను doctor Abhishek, intervention cardiologist, Tirupati. Chittoor ప్రజలను ఉద్దేశించి హెల్దీ హార్ట్ క్యాంపెయిన్ ద్వారా గుండె జబ్బుల గురించి, వాటిని ఎలా అరికట్టుకుందాం అనేది ఒక 2 నిమిషాలు చర్చించుకుందాం. గుండె, హృదయం అనేది ఒక రోజుకి 1,00,000 సార్లు పైగా పనిచేయడం వల్ల మనం 24 గంటలు ఆనందంగా, ఆహ్లాదంగా జీవిస్తున్నాం, నిద్రపోతున్నాం. ఇలాంటి గుండె ఒక కీలకమైన అవయవం, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ గుండె 2-3 దశాబ్దాలుగా వ్యాధులు పాలవుతూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. ఈ గుండె వ్యాధులకి ముఖ్యమైన కారణం ఒకటి బ్లడ్ ప్రెషర్, అంటే బీపీ కంట్రోల్లో లేకపోవడం. 2 షుగర్, చక్కెర వ్యాధులు, ఇవి కంట్రోల్లో లేకుండా ఉండడం, అధికమైన కొలెస్ట్రాల్, పొగ తాగడం, ఒత్తిడికి గురి అవ్వడం. వీటిని ఎలా అరికట్టుకోవాలో దానికి ఒక 5 సింపుల్ చిట్కాలు చెప్తాను. ఒక రోజుకి మనం 30 నుండి 45 నిమిషాలు రెగ్యులర్గా వాకింగ్ కానీ లేదా వ్యాయామం కానీ చేయడం ప్రతి మనిషికి అవసరం. రెండవది, తక్కువ నూనె, తక్కువ ఉప్పు, ఎక్కువ కూరగాయలు, ఎక్కువ పీచు పదార్థాలు తినడం వల్ల మన ఆహార శైలి మారుతుంది, మన జీవనం బాగుంటుంది. మూడవది, ఒత్తిడి తగ్గించుకోవడం, మెడిటేషన్ లేదా ప్రాణాయామం లాంటివి పాటించడం, ధ్యానం చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. నాలుగోది, రెగ్యులర్గా మీ జనరల్ ఫిజిషియన్ని కానీ హార్ట్ డాక్టర్ని కానీ కలవడం, కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ చెక్ చేసుకోవడం ప్రతి ఒక్కరికి 20 ఏళ్ళు దాటిన తర్వాత నుండి మనం చెప్పాలి. ఒకవేళ చేసుకోకపోతే వెళ్ళి చేసుకోవడం చాలా ముఖ్యం. ఐదవ విషయం ఏంటంటే, పొగ తాగడం కంపల్సరీగా ఆపేయాలి, మద్యం సేవించడం కూడా ఆపేయాలి. ఇవన్నీ చేయడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాం, అదేవిధంగా మన కుటుంబాన్ని మనం కాపాడుకుంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం. సో గుండె ఆరోగ్యంగా ఉంటే మనము ఆరోగ్యంగా ఉంటాం. సో గుండె ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. నమస్కారం.